హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇగోండి బ్లౌజ్ హ్యాండ్స్కైనా లేదంటే డ్రెస్ హ్యాండ్స్కైనా సరే ఇట్లా వర్క్ ఇచ్చేసారనుకోండి రెడీమేడ్గా, అలాంటప్పుడు మనం దీనికి లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఈ ఎడ్జ్ ఉంది కదండి, ఈ ఎడ్జ్ చివర అనేది కట్ అవ్వకుండా ఏ విధంగా మనం ఈ లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలో వీడియోలో చెప్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ రెండు హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ అనేది జాయిన్ చేస్తాను. ఇక్కడ వర్క్ చూసారా, ఎడ్జ్ని ఇచ్చేసారు, చిన్న క్లాత్ కూడా చివరి లేదు కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, లైనింగ్ ఎలా జాయిన్ చేస్తానో చూడండి.
సో ఈ
ఫస్ట్ వచ్చేసి ఇగోండి ఈ పేపర్స్ ఉన్నాయి కదా, కిందని ఇట్లా పెట్టేసి ఈ వర్క్ అనేది వేస్తారు కదండి, అది తీసేయండి మధ్యలోన పడకుండా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి లైనింగ్ తీసేసుకోండి. లైనింగ్ తీసేసుకొని మనము ఎంత క్లాత్ అనేది మనం పైపింగ్ గురించైనా లేదంటే ఫోల్డింగ్ గురించైనా ఉంచుతామో అది అనేది ఇట్లా కుట్టండి, పైకి వచ్చేటట్టుగా ఇట్లా కుట్టేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కుట్టేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి కుట్టింది ఇటు సైడ్ ఉండాలి, లోపల సైడు ఈ క్లాత్ అనేది పైకి ఉండాలన్నమాట. ఇది చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఈ మిడిల్లోకి వచ్చేటట్టుగా చూసేసుకోండి, సెంటర్ది ఇట్లా మిడిల్లోకి వచ్చేటట్టుగా చూసేసుకోండి. ఇగోండి ఈ మెయిన్ క్లాత్ అనేది ఇట్లా అడ్జస్ట్ చేసి పెట్టేసుకోండి. ఇగోండి ఇలాగా పెట్టేసుకొని ఇగోండి ఈ చిన్నది ఉన్నాయి కదా ఈ పేపర్స్ అనేవి తీసేయండి ఫస్ట్. తర్వాత ఇక్కడట కొంచెం ఫోల్డింగ్ చేశాను కదా, ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని స్లోగా ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి. ఇప్పుడు ఏంటంటే మనం నార్మల్గా ఈ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ పెట్టేసి తిప్పేసామనుకోండి, ఈ డిజైన్ అనేది కట్ అయిపోతుంది అనమాట. అట్లా కట్ అవ్వకుండా ఇట్లా పెట్టేసుకొని ఇలా కుట్టియండి. చిన్నది లైనింగ్ కనిపిస్తుందండి, పర్వాలేదు ఏం కాదు. లేదంటే ఇంకొకలాగా కూడా కుట్టొచ్చు, అది కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి మధ్యలోన చిన్న చిన్న స్టోన్స్ ఏవైనా సరే అడ్డగా వస్తాయి కదా, అప్పుడు అది రిమూవ్ చేసి అప్పుడు కుట్టండి, లేదంటే ఇంక నీడిల్ అనేది ఇరిగిపోద్ది అనమాట. సో చూడండి ఇప్పుడైతే నేను ఈ విధంగా కుడుతున్నాను కదా, ఇట్లా కుట్టేసేయండి ఫస్ట్ అయితే. ఇగోండి చూసారా, దీనికి చివరైతే చిన్న చిన్న జాయింట్ పీసులు అయితే పడతాయండి. ఇది మొత్తం లైనింగ్ మెయిన్ క్లాత్ మొత్తం అయితే ఇలా లైనింగ్ అనేది కరెక్ట్గా మనము మెజర్తోని కట్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టి ఇది చూసేసుకోవాలి.
సో లైనింగ్ అనేది
ఎడ్జ్ని ఇలాగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా జాయిన్ చేసేసుకోవచ్చండి. అక్కడ చిన్న చిన్నది లైనింగ్ అనేది కనిపిస్తుంది, అదేం కాదండి. ఆ లైనింగ్ అక్కడ జాయిన్ చేయలేదనుకోండి, ఓన్లీ ఆ డిజైనే కిందికి వచ్చేటట్టుగా జాయిన్ చేసేస్తే అది డిజైన్ అనేది పాడైపోద్ది అనమాట. మనము ఇంకా బ్లౌజ్ని వేసుకునేటప్పుడు అది ఫోల్డింగ్ అయిపోద్ది. అందుకోసం లైనింగ్ అయితే ఖచ్చితంగా జాయింట్ చేయాలి చివరిని. ఇవి ఎక్స్ట్రా పీసులు ఉన్నాయి కదా, నేనైతే జాయింట్ వేస్తున్నాను అనమాట. ఇట్లా ఎప్పుడైనా సరే జాయింట్లు పడేటప్పుడు ఏం చేయాలంటే లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు జాయింట్ చేసేసాక అప్పుడు మెయిన్ క్లాత్ అనేది కుట్టండి. దేనికి అది అంటే మెయిన్ క్లాత్ ఫస్ట్ జాయింట్ చేసేసారనుకోండి, ముక్కలు వేసుకునేసరికి అది పగిలిపోతుంది అనమాట, అక్కడ కుట్టు అనేది ఊడిపోతుంది. అందుకోసం ఇట్లా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా జాయింట్ చేస్తే స్టిఫ్గా ఉంటుంది. బ్లౌజ్ చిరిగే వరకు కూడా ఈ కుట్లు అనేవి ఊడవు అనమాట. ఎందుకంటే మనము lining కలిపి జాయింట్ చేస్తున్నాం కదా, అందుకోసము. ఇగో చూసారు కదా, ఈ విధంగా అనమాట. రెండు పీసులు అయితే రెండు వైపులు కూడాను జాయింట్ అనేది చేసేసాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా తీసేసి చిన్న కట్స్ అనేవి పెట్టేసేయండి. ఇగోండి ఇట్లా ఈ సైడ్ కూడా ఎక్స్ట్రా ఉంది కదా, ఇది తీసేయండి ఈ క్లాత్ అనేది. సో చూసారు కదండి, ఈ విధంగా అనమాట. సో ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇగోండి ఇంకోటి కూడా లైనింగ్ అనేది ముందుగా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. చూసారు కదా, ఇట్లా చూసేసుకున్నాక ఇక్కడ నీట్గా కరెక్ట్గా పెట్టేసుకొని ఈ కిందకి ఈ ఫ్లవర్ అనేది వచ్చేటట్టుగా కిందకి ఇట్లా పెట్టేసామనుకోండి, ఇది ఫోల్డింగ్లో పోతుంది అనమాట. అందుకోసము ఈ విధంగా పెట్టేసుకొని, అంటే లైనింగ్ మీద పెట్టేసుకొని జాయింట్ అనేది చేసేసుకోండి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా కిందనే చిన్నది కూడా ప్లెయిన్ క్లాత్ లేదు కాబట్టి మనం ఈ విధంగానే కుట్టాలండి. అలాగైతే డిజైన్ అనేది పాడవదు, కనిపిస్తుంది నీట్గా. లేదంటే మనము మెయిన్ క్లాత్కి ఈ లైనింగ్ జాయిన్ చేసి వెనక వైపు తిప్పేసి మళ్ళీ కుట్టేసామనుకోండి, ఇంకా వర్క్ అనేది లోపల సైడ్ వెళ్ళిపోతుంది, ఇంకా నీట్గా కనిపించదు. ఇప్పుడు షేప్ అనేది బాగా కనిపిస్తుంది కదా. ఇదిగోండి లోటస్ ఈ విధంగా అనమాట. సో ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. అదే కొంచెము ప్లెయిన్ క్లాత్ ఎక్కువ ఇచ్చారనుకోండి, మనం ఆ డిజైన్ ప్రకారం కుట్టుకోవచ్చు, కరెక్ట్గా వచ్చేస్తుంది. అలా రాలేదనుకోండి, సో అట్లా రాలేదనుకోండి, ఈ టిప్ పాటించి మనమైతే జాయింట్ చేసేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. సో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే నేను ఇక్కడ ఇగోండి కుడుతున్నాను, జాయింట్ చేస్తున్నాను. చూసారు కదా, వీడియోలో చూడండి నేను ఏ విధంగా జాయింట్ చేస్తున్నానో. ఇగోండి క్లాత్ పీసులు మిగులుతాయి కదండి, ఆ పీసులు అనేవి తీసేసుకొని జాయింట్ చేసేసుకొని మనకి ఆ లైనింగ్ క్లాత్ కరెక్ట్గా మెజర్ తోటి కట్ చేస్తాం కాబట్టి లైనింగ్ క్లాత్ ఎంత ఉందో అంత ఉంచేసి మిగతా క్లాత్ అనేది తీసేయడమే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజులు వచ్చేటప్పుడు భయపడకుండా, అంటే హ్యాండ్స్ దగ్గర కానీ ఎట్లా కుట్టాలో తెలియదు అన్నప్పుడు ఈ టిప్ పాటిస్తే చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇదిగోండి చూడండి, ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను. రెండు హ్యాండ్స్ కూడా ఇదిగోండి ఇట్లా వచ్చేసింది అనమాట. సో చూసారు కదండి, ఇలాగా లోటస్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి నేనైతే ముందుగా ఇక్కడ లో కటింగ్ అనేది తీయలేదండి, ఎందుకంటే జాయిన్ చేయాలి కదా అందుకోసము. తర్వాత ఇప్పుడు లో కటింగ్ అనేది తీసేసాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసుకోవడమే బ్లౌజ్కి. ఇంతేనండి వీడియో. Thank you.